హాయ్ అండి, కూల్ క్రేజీ వీడియోస్కు స్వాగతం. ఈరోజు నేను మీకు నా దగ్గర ఉన్న కొన్ని శారీస్ కలెక్షన్ని చూపించాలనుకుంటున్నా. ఈ శారీ చూసారా? ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను, క్రాఫ్ట్ విల్లా నుండి. డిజైన్ చాలా బాగుంది చూడండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈ శారీ చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. ఇది చూడండి, ఇది నా ఫేవరెట్ శారీ. గోల్డెన్ థ్రెడ్ తోటి చిన్న వర్క్ వచ్చిందండి శారీ పైన. నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఇది వైలెట్ కలర్ శారీ, కానీ మనకు వీడియోలో బ్లూ కలర్లో కనిపిస్తుంది. దీనికి రెడ్ బోర్డర్ వచ్చింది గోల్డెన్ కాంబినేషన్లో. ఈ శారీ నేను సికింద్రాబాద్ మోండా మార్కెట్లో తీసుకున్నాను. ఇది తక్కువ ప్రైస్కే వచ్చింది. ఎంత అయి ఉండొచ్చో మీరు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Next my sari, heavy work sari. ఇది నేను మా బ్రదర్ మ్యారేజ్ రిసెప్షన్కి కట్టుకుందామని తీసుకున్నాను. శారీ మొత్తం ఇలా కుందన్స్ తోటి వర్క్ వచ్చింది. శారీ చాలా హెవీగా ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువే అండి. This is also one of my favourite sari. Work saris ఎప్పుడు కూడా మనం నైట్ టైం పార్టీస్కి ప్రిఫర్ చేయాలి. ఈ శారీ మొత్తం చమ్కీ వర్క్ వస్తుంది. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో చాలా బాగుంటుంది వర్క్ శారీ. ఇది కూడా నేను మా బ్రదర్ మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాను, ఆ పింక్ శారీతో లంగా ఓణి శారీ మోడల్. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హెవీ శారీ ఇది, లైట్ గ్రీన్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ శారీ చూడండి, ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఈ శారీ చాలా బాగుంది. ప్లెయిన్ శారీకి ఇలా పట్టుతోటి బోర్డర్ వచ్చింది. లేస్, ఇది లేస్ కుట్టారు ఫ్రెండ్స్. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. My next sari red colour golden అంచు కాంబినేషన్లో వచ్చింది. ఇది ఎంబ్రాయిడరీ వచ్చిందండి, లేస్ వర్క్ వచ్చింది చివరిలో. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీకి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను.
పింక్ అండ్ పీచ్ కాంబినేషన్లో వచ్చింది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఈ శారీకి. ఈ త్రీ శారీస్ నేను కేఎల్ఎంలో తీసుకున్నాను, హైదరాబాద్లో. మనకి ఇవి ఆఫర్లో వచ్చాయి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. Black, grey, red, green, blue కాంబినేషన్లో వచ్చింది. ఇవి ఫ్రెండ్స్ నా దగ్గర ఉన్న శారీస్లో కొన్ని శారీస్ నేను పెట్టాను. నా శారీస్లో ఏ శారీ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మా కూల్ క్రేజీ వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు బాగా నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.